అందరికీ నమస్కారం. sricharana studiosకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే Thavasmi బుక్ రచయిత అయిన శ్రీ Sriram Chakradhar గారితో రామాయణం గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. జై శ్రీమన్నారాయణ అండి.
జై శ్రీమన్నారాయణ.
Thavasmi అంటే అసలు ఏంటి, దానికి అర్థం చెప్పండి.
ముందుగా sricharana studios ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు చేస్తున్న కార్యక్రమం చాలా గొప్పది. మీరు మీతో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, మధ్యనే స్టార్ట్ చేశాము ఈ స్టూడియో.
చాలా సంతోషం.
సనాతన ధర్మానికి you know దాంట్లో ఉన్న విషయాలని ఆధారంగా ప్రామాణికంగా పది మందికి తెలియచేయాలి, తెలియని వాళ్ళకి తెలియజేయాలి, తెలిసిన వాళ్ళకి సరైన మార్గాన్ని చూపించాలన్న ఉద్దేశంతో మీరు స్టార్ట్ చేశారన్నారు. వాటికి ఆచార్య మంగళాశాసనాలు ఉన్నాయని కూడా మీరు చెప్పారు. సో అది నిజంగా గొప్ప విషయము. మీకు తప్పకుండా భగవంతుడు, ఆచార్యుడు మీ మార్గంలో ముందుకు వెళ్ళాలన్న శక్తిని, యుక్తిని ప్రసాదిస్తాడని కోరుకుంటూ, Thavasmi అంటే ఏంటి అని మీరు అడిగారు. అయితే ఈ Thavasmi అన్న పుస్తకము అని మీరు అన్నారు కదా, ఇది మేము ఒక పుస్తకంలా తీసుకురాలేదు, ఇది ఒక విద్యా విధానంలా తీసుకొచ్చాం. విద్యా విధానం అంటే విద్యా విధానానికి పుస్తకానికి తేడా ఏంటంటే, పుస్తకం అని అంటే కూర్చొని చదువుకునేది, నేను ఎక్కడైనా కూర్చొని చదివేసుకోవచ్చు అనమాట. సో Thavasmi కూడా అలా చదివేయచ్చు, కానీ అంతకు మించి ఏంటది అని అంటే ఇది ఒక సంభాషణలా జరుగుతూ ఉంటుందన్నమాట. తండ్రికి కూతురికి మధ్య సంభాషణలా సాగుతుంటుంది. ఈ కూతురు ఏంటంటే మనలాగా రామాయణం మీద ప్రశ్నలు చాలా ఉన్నాయి సమాజంలో, రామాయణం మీద, భారతం మీద, భాగవతం మీద, భగవద్గీత మీద, పురాణాల మీద. అలాగా రామాయణానికి సంబంధించిన అంశాలలో మనందరికి ఉన్న ప్రశ్నల్ని ఈ కూతురు అడుగుతూ ఉంటుందన్నమాట. ఈ కూతురు పేరు Thavasmi అని పెట్టాం మేము.
తండ్రిని కూతురు అడుగుతూ ఉంటుంది.
తండ్రిని కూతురు అడుగుతూ ఉంటుంది, తండ్రి ప్రామాణికంగా సమాధానం చెప్తూ ఉంటాడు వాల్మీకి రామాయణం నుంచి. ఓకే, సో అంటే ఒక ఇప్పుడు మన మనకన్నా గొప్పవారు, వారి జీవితాలను రామాయణం కోసం దారపోసిన వారు అనేక మంది ఉన్నారు. వారు ఎంతో సేవ చేశారు రామాయణానికి. అయితే వారికన్నా మనము వారు చేసిన కృషికి you know కొంచెము వాల్యూ అడిషన్ చేస్తూ వారు చేసిన కృషి భావితరాలకి ఇంకా బాగా అందించాలన్న ప్రయత్నమే Thavasmi. దానికి కథని కథలా పెట్టి, అంటే రామాయణంలో జరిగిన కథ ఏదైతే ఉందో ఆ కథని అలానే పెడుతూ ప్రామాణికంగా దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అన్న విషయాన్ని మనం రీసెర్చ్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు రాముడి గుణాలు ఉన్నాయి మనకి. బాలకాండ మొదటి సర్గలోనే వాల్మీకి మహర్షి నారదుల వారిని అడుగుతారనమాట. ఏమని? కోన్ వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ అని ఒక పదహారు గుణాలు చెప్తారు. ఈ పదహారు గుణాలు మనం ఏం చేశామంటే, ఇవి రాముడి గుణాలే కానీ మనిషికి ఉండాల్సిన స్కిల్స్ అని ప్రజెంట్ చేస్తున్నాం. గుణవాన్ అంటే పది మందితో అరమరికలు లేకుండా కలిగి ఉండటం అన్నది మనిషి నేర్చుకోవాల్సిన ఒక విద్య.
వీర్యవాన్, మన ఎదుట మనల్ని భయపెట్టే బాధ పెట్టే సన్నివేశం ఎదురైనా కానీ దానికి లొంగిపోకుండా ఎదురీడి పోరాడటం అన్నది మనిషికి ఉండాల్సిన గొప్ప గుణం. ధర్మజ్ఞ, నీకంటూ కొన్ని విలువలు ఉండాలి, ఆ విలువలకు నువ్వు కట్టుబడాలి. కృతజ్ఞ, నువ్వు పొందిన సహాయానికి ఎప్పుడూ కృతజ్ఞతను ఆవిష్కరించుకునే గొప్ప గుణం ఉండాలి మనిషికి. అంటే రాముడి గుణాలు రాముడి గుణాలు రాముడికి సహజం, మనకెందుకు ఆ గుణాలు? మనకెందుకు ఆ గుణాలంటే ఆయన గుణాలు నీ గోల్స్. ఆయన గుణాలు ఏవైతే ఆయనకున్నాయో అవి మనిషిగా నువ్వు సంపాదించుకోవాల్సిన గోల్స్. నీకు జీవితం అన్న అవకాశం ఎందుకు లభించింది అంటే ఆ పదహారు గుణాలని నీలో నువ్వు అలవాటు చేసుకునేసి జీవితానికి ఒక సంపూర్ణతని కలిగించుకో. అందుకే కదా రామాయణం మనకు వచ్చింది. అవి స్కిల్స్లా ప్రజెంట్ చేశాం. అవి ఎలా ప్రజెంట్ చేశామంటే ఫైవ్ డబ్ల్యూ వన్ హెచ్ అని ఇప్పుడు మీరు ఎంబీఏ చేశారని చెప్పారు.
అవును.
మీ ఎంబీఏలో మీకు SWOT analysis, M five W one H అని చెప్తూ ఉంటారు. Strength, weakness, opportunities, threats అని, opportunities, threats అని చెప్తూ ఫైవ్ డబ్ల్యూ వన్ హెచ్ అంటారు.
Strength, weakness,
What, why, when, who, how, where అని.
why, when.
దీన్ని మనం ఏం చేశామంటే వాట్, ఈ గుణం ఏంటి, వై, ఎందుకు ఈ గుణం మనిషికి అవసరం, వెన్, రాముడు ఎక్కడెక్కడ రామాయణంలో ఈ గుణాన్ని చూపించాడు, ఎవరి దగ్గర, ఏ సన్నివేశంలో, who else, రాముడే కాక రామాయణంలో కానీ భారతంలో కానీ పురాణాల్లో కానీ మన నిత్య జీవితంలో కానీ ఎవరైనా చూసారా, చేశారా, చూపించారా, హౌ, ఈ గుణాన్ని నువ్వు ఎలా అలవర్చుకోవచ్చు, అలవర్చుకునేటప్పుడు వేర్, నీకు వచ్చే ఛాలెంజెస్ ఎక్కడ వస్తాయి, వాటిని నువ్వు ఎలా అధిగమించవచ్చు అని ఈ కాంప్రహెన్సివ్ అనాలిసిస్తో ఒక బుక్లా కాకుండా ఒక విద్యా విధానంలో తీసుకురావడం జరిగిందనమాట. అందుకే మాకు దాదాపు ఒక ఎనిమిదేళ్ళు పట్టింది రీసెర్చ్ చేయడానికి. దాని తర్వాత మళ్ళీ రెండు బుక్స్ వచ్చాయి, Manasvi, Thapasvi అని. ఇప్పుడు ఇంకా మూడు బుక్స్ వస్తున్నాయి.
అవి కూడా తమ్ Thavaasmi తర్వాత Manasvi, Thapasvi.
Thavaasmi తర్వాత Thavaasmi కూతురైన తవాస్మికి తండ్రి అయిన ఆదిత్యకు మధ్య జరిగే సంభాషణ. అది వాల్మీకి రామాయణాన్ని సంపూర్ణంగా ప్రజెంట్ చేస్తూ వాల్మీకి రామాయణంలోని రాముడు పదహారు గుణాల మీద ఫోకస్ చేస్తూ ఉంటుందన్నమాట. Manasvi ఏంటనంటే ఇదే తవాస్మికి ఆవిడ తల్లితో, తల్లి పేరు Manasvi అని పెట్టామన్నమాట. మనస్వితో సంభాషణ జరుగుతూ ఉంటుంది.
ఓకే, తండ్రి పేరు ఆదిత్య.
తండ్రి పేరు ఆదిత్య అని పెట్టాము.
ఓకే.
ఎందుకు అది పెట్టాము? ఆదిత్య అంటే సూర్యుడు. సూర్యుడు అంటే ఎవరు అని అంటే మనకు సాక్షాత్ నారాయణుడు, భగవంతుడు కదా, ప్రత్యక్ష నారాయణుడు, భగవంతుడు.
కనిపించే ప్రత్యక్ష దైవం.
భగవంతుడికి మనకి ఉన్న సంబంధం తండ్రి పిల్ల బిడ్డ లాంటిది కాబట్టి తండ్రి కూతురు అని పెట్టాము. సూర్యుడు అంటే ఎవరు? ఆచార్యుడు. ఎందుకు ఆచార్యుడు అని అంటే సముద్రంలో ఉన్న నీరు ఉప్పగా ఉంటాయి, అనేక నీరు ఉంటాయి, కానీ మనం తాగలేం కదా. అలానే భగవంతుడి కళ్యాణ గుణాలు సముద్రం, అనేక అనేక అనంత కళ్యాణ గుణ సముద్రం కదా భగవంతుడు. అయితే మనం దానిలో దూకితే మునిగిపోతాం, మనకేం అర్థం కాదు దానిలో ఎలా రత్నాలు బయటికి తీసుకోవాలని. కానీ సూర్యుడు అన్నవాడు ఏం చేస్తాడు? ఆ సముద్రపు నీటినే తీసుకునేసి మనకు ఆస్వాదించే అంటే మనకు ఉపయోగపడే విధంగా మన మీద వర్షిస్తాడు. ఆచార్యుడు కూడా అంత వేదసారాన్ని, వేదాంత సారాన్ని, రా భగవంతుడి కళ్యాణ గుణ వైభవాన్ని మనకు అర్థమయ్యే రీతిలో, మనం ఆచరించే రీతిలో మనకిస్తాడు. అందుకని ఆదిత్య అన్న పేరు పెట్టడం జరిగిందనమాట. ఆదిత్య అంటే అదితి కొడుకు. అదితి అంటే ఎప్పుడు, దితి అంటే మారుతున్నది, అదితి అంటే ఎప్పటికీ మారనిది, ఆదిత్య అంటే ఎప్పటికీ మారని గుణం గలవాడు అని అలాగా తత్వం కొంచెం అలా పెట్టుకునేసి ఆ పేర్లు పెట్టుకోవడం జరిగిందనమాట. అండ్ రాముడు సూర్యవంశానికి చెందినవాడు అంటే ఆదిత్యుడు అని పెట్టేసి అలా తండ్రి ఆదిత్య, పాప Thavasmi. ఎందుకు పాప పేరు Thavasmi పెట్టాని చెప్తాను నేను. సో ఇక్కడ ఈ ఇద్దరు సంభాషణ, Manasvi పుస్తకంలో తల్లికి కూతురికి సంభాషణ,
ఓహో, అక్కడ తండ్రి కూతురు, ఇక్కడ తల్లి కూతురు.
అక్కడ ఇక్కడ తండ్రి కూతురు, అక్కడ తల్లి కూతురు, మనస్విలో తల్లి కూతురు అనమాట. ఎందుకు అక్కడ తల్లి కూతురు పెట్టామంటే Manasvi అంతా సుందరాకాండ మీదే ఫోకస్. సుందరాకాండ స్టార్టింగ్ నుంచి సుందరాకాండ ఎనిమిది వరకు అరవై ఎనిమిది చాప్టర్స్ని అరవై ఎనిమిది లీడర్షిప్ లెసన్స్ లాగా ప్రజెంట్ చేశామన్నమాట. మేనేజ్మెంట్లో మనకి ఎలా నేర్చుకోవచ్చు, ఏమేమి నేర్చుకోవచ్చు, ఒక మనిషి ఒక లీడర్గా బతుకుతున్నప్పుడు ఎలా తనని తను ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అని పెడుతున్నాం. అయితే ఈ సుందరాకాండ మొత్తం మనకు సీతమ్మ కథే కదా, అంటే ఆంజనేయ స్వామి సీతమ్మ. సో అందుకని చెప్పి అమ్మ విశిష్టత ఎక్కువ ఉంది కాబట్టి అమ్మ పేరు పెట్టడం జరిగిందనమాట. Manasvi అంటే మనసెరిగి ప్రవర్తించే, మనసు తెలిసి ప్రవర్తించడం. ఇవి తెలిసిన వారు ఎవరు? Manasvi. Manasvi తద్గతస్తస్య నిత్యం హృది సమర్పిత. రామచంద్రుడి పేరు Manasvi. తర్వాత సీతమ్మ పేరు మనస్విని, కౌసల్య పేరు మనస్విని, ఆంజనేయ స్వామి Manasvi, సుగ్రీవుడు Manasvi, లక్ష్మణుడు Manasvi, వానరులు Manasvi. రామాయణంలో స్పష్టంగా ఉంది వాళ్ళని ఇలా సంబోధించారు వాల్మీకి మహర్షి. అందుకని ఆ పేరు తీసుకొని ఆ పేరుతో ఒక క్యారెక్టర్ తయారు చేసామన్నమాట. సో అది తల్లికి కూతురుకు సంభాషణ. నెక్స్ట్ తపస్వి అన్న పుస్తకాన్ని తీసుకొని వచ్చాం. మొదటి పుస్తకం Thavasmi, రామాయణం ఉంది, రామాయణంలో ఈ పదహారు గుణాలు నేర్చుకో అని చెప్పాం. తపస్వి ఏంటంటే ఈరోజు నువ్వు బతుకుతున్న సమాజంలో నీకు ఈ గుణాలు అవసరం. ఎలాంటిది? డెసిషన్ మేకింగ్ అవసరం, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అవసరం, లవ్ అంటే ఏంటో తెలియాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ తెలియాలి. ఇలాగ ఏ టు జెడ్ ఒక్కొక్క ఆల్ఫాబెట్తో ఒక్కొక్క గుణాన్ని తీసుకునేసి నీకు నీకు అవసరమైన గుణం ఏంటి, ఆ గుణం అంటే ఏంటి, ఆ గుణం రామాయణంలో ఎలా ఉంది అని గురువుకు శిష్యురాలకి మధ్య జరిగే సంభాషణలాగా పెట్టామన్నమాట. సో ఈ మూడు సంభాషణలే, ఈ మూడు విద్యా విధానాల్లాగా ప్రతి సంభాషణ తర్వాత ఒక చిన్న ఎక్సర్సైజ్ ఉంటుందన్నమాట. ఇలా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంత పరిశ్రమ చేయాల్సిన అవసరం ఏంటి, ఈ పేరు తవాస్మినే ఎందుకు చూస్ చేసుకున్నామనంటే, రామాయణానికి అసలు రామాయణ సారాన్ని మొత్తం చెప్పాలంటే ఏం చెప్పాలి? ఇంత పెద్ద ఇరవై నాలుగు వేల శ్లోకాల గ్రంథం కదా అది, అంత చరిత్ర కదా. అసలు అదంతా కాదండి, నాకు ఒక మాటలో రామాయణం చెప్పండి అనంటే నాకు అర్థమైంది మాత్రం Thavasmi అన్న పదమే. రామాయణం యొక్క సారం Thavasmi. ఏంటి Thavasmi అని అంటే, విభీషణుడు అన్నను వదిలేసి ధర్మం కోసం రాముడి దగ్గరికి వచ్చి నాకు రాముడు తప్ప ఎవరు లేరు అని చెప్తే, వానర సైన్యంలో అందరూ వద్దు, తీసుకోవద్దు, ఈ సమయము సందర్భము ఇవన్నీ మంచివి కాదు, శత్రువుల యొక్క తమ్ముడు వద్దు రామా అని అంటే ఆంజనేయ స్వామి ఒక్కడు కొంచెం ఫేవరబుల్గా మాట్లాడతాడు, తీసుకోవచ్చు అని. అప్పుడు రాముడు సకృదేవ ప్రపన్నాయ Thavasmi ఇతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. నా దగ్గరికి వచ్చి తవ అస్మి, నేను నీవాడను అని చెప్పితే వాణ్ణి కాపాడటం నా వ్రతం, కాబట్టి కాపాడే తీరతాను. మీరు రామాయణం అంతా చూడండి, రాముడు ఎందుకు వచ్చాడు, కృష్ణుడు ఎందుకు వచ్చాడు, భగవంతుడి అవతారాలు దేనికి వచ్చాయి? ఆయనను ఆశ్రయించిన వారు రక్షించుకోవడం కోసమే కదా. ఆయనను ఆశ్రయించిన వాళ్ళని రక్షించాలంటే ఆ పదాన్ని, ఆ భావన, ఆ శరణాగతిని చెప్పే మాటే Thavasmi. రామా Thavasmi, నేను నీకే చెందినవాడను తవ. మనకి మన శాస్త్రంలో ఒక గుణం ఉంటుంది, ఆత్మకున్న గుణాలలో ఒక గుణం ఏంటంటే అనన్య శేషత్వం. అంటే ఎవరికీ చెందది ఆత్మ, కేవలం భగవంతుడికే చెందినది ఆత్మ. ఓంకారం కూడా అదే చెప్తుంది మనకి. ఆ ఉ మ. ఆ అంటే భగవంతుడు, అక్షరాన మకారోస్మి అని భగవంతుడు చెప్పాడు. ఆ మా అంటే జీవుడు, ఆ భగవంతుడు ఈ జీవుడు ఉన్నాడు, ఆ భగవంతుడికే ఈ జీవుడు అనేది ఉకారం చెప్తుందనమాట. సో ఎవరికి చెందినవాడిని నేను? నేను భగవంతుడికే చెందినవాడనన్న తత్వం చెప్తున్న మాట Thavasmi.
భగవంతుడికి.
అందుకని ఆ Thavasmi మాకు ప్రేరణగా మారింది. Thavasmi అని మాట్లాడుకుంటే రామాయణ సారాన్ని అంతా గుర్తు చేసుకున్నంత భావన వచ్చేస్తుందని ఆ Thavasmi అన్న పేరుతో ఒకటి క్రియేట్ చేసాం. అదే అదే టైంలో ఏంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బేటీ బచావో బేటీ పడావో అన్న ఒక
ఉమెన్
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే గర్ల్ చైల్డ్ కోసము ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు.
ఓకే.
సో అప్పుడు మైండ్లో ఇది కూడా రన్ అవుతుంది, ఓకే గవర్నమెంట్ మంచి పని, ఇది ఇలాంటి ఒక మంచి పని చేస్తుంది అమ్మాయి కోసము, సో అమ్మాయికి సంబంధించి ఒక ఉమెన్ పేరు పెడితే బాగుంటుంది, అమ్మాయి పేరు పెడితే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉండినాము. ఆ టైంలో ఇది చదవటము, ఇలాంటి ఆలోచన రావటము, సో అన్నీ కలిసి అంటే గర్ల్ చైల్డ్ పుట్టడం అంటే ఒక అదృష్టము అన్న భావన చెప్తూ అదే మా బుక్లో కూడా రాసామన్నమాట. ఈ పుస్తకం చదివిన తర్వాత ఎవరన్నా వాళ్ళ కూతురికి Thavasmi అని పేరు పెట్టుకున్నారంటే మేము అనుకున్న పర్పస్ సాల్వ్ అయిపోయినట్టు అని. సో అందుకని Thavasmi అని పేరు పెట్టాము. Thavasmi మీనింగ్ ఏంటంటే నేను నీకే చెందినవాడను అని శరణాగతిని చెప్పే మాట అనమాట.
అర్థం
అది ప్రస్తు
హ్మ్. చాలా రకాలుగా ఇప్పుడు మన రామాయణం గురించి చాలా ప్రసార మాధ్యమాల్లో కానీ, సినిమాల్లో కానీ చాలా చూపించారు. మీరు ఈ బుక్ ద్వారా రామాయణాన్ని వాల్మీకి రామాయణమే చూయించారా? లేకపోతే ఇంకా ఏమైనా రకరకాలుగా ఏమన్నా మీరు రాసారా? ఈ రచ దీనికి కారణం?
యాక్చువల్గా ఈ సృష్టిలో ఉండేది వాల్మీకి రామాయణమే. వాల్మీకి రాసిందే రామాయణం.
వాల్మీకి రాసిన రామాయణాన్ని రాముడు చదివాడా సార్?
చదివాడు, చదవలేదు, విన్నాడు.
ఎలా? విన్నాడు. ఎలాగా?
లవకుశలు పాడారు ఆయన సభలో. మనకు బాలకాండలో మూడవ సర్గలో అనుకుంటాను, మూడవ సర్గ నాలుగు మూడవ సర్గనే అనుకుంటాను. ఈ వాల్మీకి మహర్షి రచిస్తాడనమాట రామాయణాన్ని. బ్రహ్మగారిచ్చిన మొదటి సర్గలో సంక్షేప రామాయణం ఉపదేశం జరుగుతుంది.
హ్మ్.
రెండవ సర్గలో నార వాల్మీకి మహర్షి స్నానానికని వెళ్ళటం, అక్కడ క్రౌంచ పక్షులని వేట వేటగాడు చంపటం, దాన్ని చూసి మా నిషాద ప్రతిష్టాంత్వం అని ఒక శ్లోకం చదవటం, అయ్యో నేను శాపాన్ని ఇచ్చానని బాధపడుతూ ఉంటే బ్రహ్మగారు శాపం కాదు నాయన, భగవంతుడికి నువ్వు చేసిన మంగళాశాసనాన్ని దానికి you know నిగూఢమైన అర్థాన్ని చెప్పటం, ఇలా అంతా చెప్పి నువ్వు రాయి, నువ్వు చెప్పే దాంట్లో అనృతం ఉండదు, అబద్ధం ఉండదు, ఎవడు ఏ మాట మాట్లాడినా ఏ హావభావం చేసినా బయటికి చెప్పినదైనా బయటికి చెప్పనిదైనా అంతా నీకు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రామాయణం కొండలు నదులు ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు ఉంటుంది, అవి ఉన్నన్ని రోజులు రామాయణం ఉన్నన్ని రోజులు నువ్వు నా లోకంలో ఉంటావు అని వరం ఇచ్చి వెళ్తారు.
ఉంటుంది. హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆయన బ్రహ్మగారు రాయమన్నారు, నేను రాయాలని చెప్పి ఏమేం జరిగింది అని ఆలోచిస్తూ ఒక సమరీ రాసుకుంటారు ఆయన. అది మూడో సర్గ, వాల్మీకి మహర్షి సర్గ రాసుకుంటారనమాట.
వాల్మీకి మహర్షి. హ్మ్.
నాలుగవ సర్గకు వచ్చేటప్పటికి ఓకే రాసుకున్నాను కదా అని కంపోజ్ చేసేసాను, ఇప్పుడు రామాయణాన్ని నేను రచించాను కదా, దీన్ని ఇది ఊరికే రాయలేదు కదా, పది మంది కోసం రాశాను నేను, ఇది ప్రచారం చేయటానికి ఎవరు, ఇది పది మందికి తెలియజేసేదానికి ఎవరున్నారు అని ఆలోచిస్తూ ఉంటే లవకుశులు వచ్చి వాల్మీకి మహర్షికి నమస్కారం చేస్తారు.
హ్మ్.
అప్పుడు లవకుశుల్ని చూసి వాల్మీకి మహర్షి, వీళ్ళు చాలా అందంగా ఉన్నారు, గాత్రం గొప్పది, రామచంద్రుడి కొడుకులు అండ్ అన్ని యోగ్యతలు ఉన్నవారు, వీరికి నేను రామాయణం నేర్పిస్తానని వారికి రామాయణాన్ని నేర్పిస్తారు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే రామాయణం, వాల్మీకి రచించిన రామాయణం తంత్రీలయ సమన్వితం. అది మనము వీణ మీద పాడచ్చు, మామూలుగా పాడచ్చు, డ్రమ్స్ ఎన్ని రకాలుగైనా మనం పాడే విధంగా ఉంటుందన్నమాట. అది గానం చేయొచ్చు, అన్నీ అలా ఉంటుందన్నమాట.
గానం చేయొచ్చు.
సో ఆ విధంగా గానం చేసే విధంగా వీళ్ళకి నేర్పిస్తాడు. నేర్పించిన వెంటనే వీళ్ళు కూడా ఋషుల సం ఋషుల మధ్యలో, తర్వాత బయట అక్కడ అంత ప్రచారం చేస్తూ ఉంటారు. అలా చేస్తూ అయోధ్యకు వస్తారు. ఆ అయోధ్యకు వచ్చి ప్రచారం చేస్తూ ఉంటే రామచంద్రుడు అలా వెళ్తూ ఉంటే చూస్తాడు వీళ్ళని, అరే వీళ్ళు ఇంత బాగా గానం చేస్తున్నారని చెప్పి ఆయన్ని తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి మా సభలో గానం చేయండి అని అంటాడు. ఆ సభలో వీళ్ళు గానం చేస్తున్నప్పుడు భరతుడికి లక్ష్మణుడికి అక్కడున్న సభ సభలో ఉన్న వాళ్ళందరికీ ఇది వినండి అని చెప్పి రామచంద్రుడు కూర్చునేసి లవకుశలు గానం చేస్తూ ఉంటే బబూ విపరీతమైన ఆనంద స్థితికి లోనయ్యాడంట. తాళం వేయడం స్టార్ట్ చేశాడంట.
ఉమ్.
ఎక్కడ తను తాళం వేస్తుంటే రాజుకున్న హుందాతనం పోతుందో లేకపోతే అలాంటి ఆలోచన వచ్చేసి ఆయన కూడా సభలోకి వెళ్ళి కూర్చున్నాడంట అందరి మధ్యలో ఒకసారి.
ఉమ్.
అలా మనకు చెప్తారు. అంటే రాముడు ఆ రామాయణాన్ని ఆస్వాదించాడు. మనకు డౌట్ వస్తుందన్నమాట ఇప్పుడు ఏంటనంటే, ఇప్పుడు నీ గురించి డబ్బా కొడుతుంటే చప్పట్లు కొడుతుంటే అది ఆత్మస్థుతి అవుతుంది కదా, నిన్ను పొగిడించుకుంటున్నావు అవుతుంది కదా.
ఉమ్.
అట్లా అంటే ఆ రోజు రాముడు పొగిడించుకున్నాడా, తన కథను తను విగిడి గర్వంగా ఫీల్ అయ్యాడా, ఇది తప్పు కదా ఇది. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది రామచంద్రుడికి ఇది రామాయణం కాదు, సీతమ్మ చరిత్ర.
ఉమ్.
మనకి రామాయణం, లవకుశలకు అది రామాయణం.
రామచంద్రుడికి మాత్రం
రామచంద్రుడికి మాత్రం తను అనుభవిస్తున్న విరహం ఉంది చూసారా, సీతమ్మ లేదు ఆ టైంలో రాముడితో.
ఉమ్, ఉమ్.
సీతమ్మ లేని టైంలో ఈ రామాయణం వింటుంటే సీతమ్మ చరిత్రను, సీతమ్మను మళ్ళీ పరిచయం చేస్తూ రామచంద్రుడు విపరీతమైన ఆనందానికి లోనవ్వటానికి కారణం ఏంటి అని అంటే, ఇది సీతమ్మ చరిత్రను మళ్ళీ రాముడికి ఒక్కసారి పరిచయం చేసి రాముడిలో ఆ ప్రాణాన్ని నింపింది మళ్ళీ. అందుకు రాముడు ఎంజాయ్ చేశాడు అంతే తప్ప తను డబ్బులు ఇచ్చేసి నా గురించి డప్పు కొట్టండి రా అని చెప్పించుకోలేదు.
ఉమ్.
సో రాముడు విన్నాడు, విని ఇది నా చరిత్ర అని ఆమోదం తెలిపాడు. అందుకే వాల్మీకి రామాయణం పరమ ప్రమాణం. వాల్మీకి రామాయణం తప్ప ఇంకొకటి ప్రమాణం లేదు రామాయణానికి సంబంధించి.
ఉమ్.
వాల్మీకి రామాయణానికి అనుగుణంగా లేని చాలా విషయాలు వచ్చాయి. అయితే వాటిని స్వీకరించచ్చా లేదా అన్న తర్వాత ప్రశ్న.
ఉమ్.
వాల్మీకి రామాయణంలో ఉడత లేదు, ఉడత సహాయం లేదు.
ఉమ్.
కానీ ఆ ఉడతను మనం స్వీకరించటానికి మనం వెనకాడలేదు. ఎందుకు అనంటే అది ఒక ఉడత కూడా రాముడికి సహాయం చేయాలనుకుంది, ఆ చిన్న సహాయాన్ని కూడా రాముడు గుర్తించాడు అని రాముడి యొక్క గుణాన్ని, ఉడత యొక్క తాపత్రయాన్ని చెప్తుంది. కాబట్టి అక్కడ రామాయణానికి వచ్చిన లోటు లేదు, రాముడికి వచ్చిన వ్యక్తిత్వానికి వచ్చిన లోటు లేదు, ఉడత వ్యక్తిత్వానికి వచ్చిన లోటు లేదు. కాబట్టి మనం దాన్ని ఓకే అని అనుకుంటాం.
ఉమ్.
అలా కాకుండా రావణాసురుడు ఆయనంతకు ఆయనే వచ్చి రామరావణ యుద్ధానికి ముహూర్తం పెట్టుకున్నాడు,
ఉమ్.
కల్పన.
ఉమ్.
రెండు, రావణాసురుణ్ణి చంపటం వల్ల బ్రహ్మహత్యా పాతకం, వీరహత్యా పాతకం అండ్ ఇంకోటి ఏదో పాతకం చెప్పారనమాట, ఛాయాహత్యా పాతకం, ఇలాంటి పాతకాలు వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వాల్మీకి రామాయణంలో లేదే.
ఉమ్.
ఇలాంటివై మనం అంగీకరించం. ఎందుకు అనంటే ఏదైనా ఏ భావనైనా వాల్మీకి రామాయణానికి అనుగుణంగా ఉండి ఆ పాత్రకి ఏ గుణమైతే చెప్పాడో ఆ గుణాన్ని నీకు క్లియర్గా చెప్పేది, ద్వినీకృతం చేసేది అయితే మనం అంగీకరిస్తాం, లేకపోతే అంగీకరించాం. సో మీరు అడిగిన ప్రశ్న వాల్మీకి రామాయణమే రాశారా వేరే రామాయణం? మేము సప్రమాణికంగా వాల్మీకి రామాయణానికి మాత్రమే పరిమితమయ్యాం.
కథకు సంబంధించినంత వరకు మనం వాల్మీకి రామాయణానికే పరిమితమయ్యాం. ఆ గుణాలు ఎలా నేర్చుకోవాలన్న దాన్ని బట్టి మనం తెలుసుకున్నది మన మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ అనండి, లీడర్షిప్ ప్రిన్సిపల్స్ అనండి, పెద్దవాళ్ళనండి, కొందరు డాక్టర్లను సంప్రదించి ఇలాంటిది you know psychologist సంప్రదించి ఇది ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, ఇలాంటి కష్టం వస్తే మనం ఎలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవ్వచ్చు, ఈ బ్రీతింగ్ టెక్నిక్ ఫాలో అవ్వచ్చా, ఇలాంటి ఆలోచన ధోరణి మార్చుకోవచ్చా, అలాంటి వాల్యూ అడిషన్స్ మనం చేసాం.
హ్మ్. హ్మ్.
అది రామాయణానికి సంబంధించింది కాదు, మనం ఎలా అలవర్చుకోవాలన్న విషయాన్ని బట్టి మేము ఆ రీసెర్చ్ చేసాం. రామాయణానికి సంబంధించి రామ్ వాల్మీకి రామాయణాన్నే ప్రజెంట్ చేశాం. ఎందుకనంటే మా దృష్టిలో అండ్ అందరి దృష్టిలో ఇదే ఉండాలని మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే బ్రహ్మగారు చెప్పారు ఇదే రామాయణం అని, రాముడు చెప్పాడు అదే రామాయణం అని, వాల్మీకి చెప్పాడు ఇదే రామాయణం అని, లవకుశలు పాడారు అదే రామాయణం అని, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఆ రోజున సభలో ఉన్న వాళ్ళందరూ ఒప్పుకున్నారు అది రామాయణం అని.
హ్మ్. హ్మ్.
ఇంతమంది దానికి ఆమోదం తెలిపిన తర్వాత అది దాంతోపాటు మిగతా రామాయణాలు ఎలా ఉంటాయి? ఆ రోజు రాయబడింది ఒకటే ఒక రామాయణం. అండ్ వాల్మీకి రామాయణాన్ని రాయలేదు, గ్రంథస్థం చేశాడు. గ్రంథస్థానికి రాయడానికి తేడా ఏంటో తెలుసా అండి? ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఈ కెమెరా ఏం చేస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాస్తుంది, ఆర్ గ్రంథస్థం చేస్తుంది.
హ్మ్.
ఏది కరెక్ట్?
రాస్తుంది.
రాయట్లేదు, గ్రంథస్థం చేస్తుంది.
గ్రంథస్థం చేస్తుంది.
అంటే ఏమి జరుగుతోందో, ఎలా జరుగుతోందో, మీ మొహంలో హావభావాలు ఎలా ఉన్నాయో, నేను ఎలా స్పందిస్తున్నానో, నా చెయ్యి ఎలా ఊగుతుందో, నా మొహం ఎలా ఉందో, నా చెవి ఎలా ఉందో, మీకు ఎలా ఉన్నాయో, మీరే ప్రశ్న అడిగారు, ఏ ఉద్దేశంతో అడిగారు, అన్నిటినీ క్యాప్చర్ చేస్తుంది.
క్యాప్చర్ చేస్తుంది.
కానీ వాల్మీకి రాసింది నేను ఈ గ్రంథస్థం అని అంటాం, డాక్యుమెంట్ చేశాడు. అంటే ఏది ఎలా జరిగిందో అలా ఈ కెమెరా ఎలా అయితే క్యాప్చర్ చేసిందో వాల్మీకి మహర్షి అలా క్యాప్చర్ చేసి రామాయణాన్ని మనకు అందించాడు.
హ్మ్.
సో ఏది ప్రమాణం, ఏది శ్రేష్టం, ఏది అన్పొల్యూటెడ్ ఫామ్?
హ్మ్.
వాల్మీకి రామాయణమే అన్పొల్యూటెడ్ ఫామ్.
హ్మ్.
మిగతా రామాయణాలు దాని మీద అనుభూతిని బట్టి, భక్తిని బట్టి, విమర్శని బట్టి ఇలాంటివి రాయడం జరిగాయి అన్నమాట. సో ఎంత స్వీకరించాలన్నది మన విచక్షణకి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
యా.